హలో పిల్లలారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ వినేద్దాం. కొంగ మరియు సోమరి జంతువులు. ఒక పచ్చని అడవిలో ఎన్నో జంతువులు జీవించేవి. కానీ వాటికి ఒక పెద్ద లోపం ఉండేది. అవన్నీ చాలా సోమరులు. రోజంతా ఎండలో సేద తీరుతూ కాలం వృధా చేసేవి. ఆ సోమరితనం వల్ల అడవి నెమ్మదిగా చెదిరిపోయింది. చెట్లు వాడిపోయాయి. చెరువులు మురికితో నిండిపోయాయి. ఎక్కడికక్కడ చెత్త పేరుకుంది. తినడానికి సరైన ఆహారం కూడా దొరకలేదు. ఆ అడవిలో మింకు అనే తెలివైన కొంగ ఉండేది. ఒకరోజు అది తన దగ్గర ఉన్న మాయా చేపను తీసుకుని జంతువుల దగ్గరకు వచ్చింది. మింకు చెప్పింది, ఈ మాయా చేప చెబుతోంది, మీరు కలిసికట్టుగా పనిచేస్తే అడవి మళ్ళీ పచ్చగా మారుతుంది, లేకపోతే ఇది శాశ్వతంగా పాడైపోతుంది. మాయా చేప వెలుగులు విరజిమ్మి చెత్తలోంచి ఒక చిన్న పువ్వు పూయగానే జంతువులందరూ ఆశ్చర్యపోయి నమ్మాయి. దాంతో జంతువులందరూ కలిసికట్టుగా పని చేయడం మొదలుపెట్టాయి. ఏనుగులు పెద్ద కొమ్మలు తొలగించాయి. జింకలు చెట్ల చుట్టూ శుభ్రం చేశాయి. కోతులు చెత్త సేకరించాయి. పక్షులు చిన్న విత్తనాలు చల్లి కొత్త మొక్కలు నాటాయి. మింకు మాత్రం అందరికీ మార్గనిర్దేశనం చేస్తూ ఉండింది. కొద్ది కాలంలోనే ఆ అడవి మళ్ళీ పచ్చటి అందంతో నిండిపోయింది. పారే నదులు, పూసిన పువ్వులు, సంతోషంగా ఉన్న జంతువులు, మళ్ళీ అందరికీ జీవం వచ్చింది. పిల్లలు, ఈ కథలో నీతి ఏమిటంటే చక్కటి ఫలితాల కోసం అందరూ కలిసి కష్టపడాలి. స్వచ్ఛతకు ఎప్పుడు ప్రాధాన్యత ఇవ్వాలి. Friends, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన కథల కోసం GK cartoon subscribe చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో సూపర్ కథతో.